మాకు ఒకప్పుడు కుమ్మింగ్ గుర్తొచ్చిందండి. ఒకప్పుడు స్పెషల్ పార్టీ చేసేటప్పుడు ఏ విధంగా అయితే అడవి ఏరియాలలో ఫారెస్ట్లో జల్లెడ పడుతాం, మరి ఆ విధంగా ఈరోజు మేము జల్లెడ పడుతున్నాం. ఇక్కడ మాకు దారి దొరక్క పత్తి చేల నుంచి వచ్చినండి, పత్తి చేల నుంచి వచ్చినాం. ఇది వచ్చేసి గుట్ట అండి, ఇదే ఫైరింగ్ గుట్ట అనమాట. ఇది మేము చేసింది ఫైరింగ్ గుట్ట. చూడండి, సక్సెస్ఫుల్ అయింది. చిన్నగా దారి అయితే దొరకలే మాకు, కాలినడకన వేరే రూట్లో వెళ్ళిపోతున్నాం. అయినా దొరికించుకున్నాం దారి. కమాండోస్ వచ్చినప్పుడు ఎప్పుడో బాగా స్కూల్ టైంలో నడిచినప్పుడు ఇలా నడుస్తున్నాం. స్కూల్ గుర్తొచ్చింది. ఒకప్పుడు 5-6 కిలోమీటర్లు నడుచుకుంటూ పోయే స్కూల్కి. మరి ఈరోజు మేము ఇక్కడ నడుచుకుంటూ పోతున్నాం పంటచాల నుంచి. ఇది ఒక హ్యాపీ మాకు, ఎందుకంటే బాడీ కూడా ఎక్సర్సైజ్ ఉంటుంది. చూడండి కమాండోస్, మా కమాండోస్ ఎట్లా నడుస్తారు.
ఇక్కడ ఆగితే అయిపోవు వాళ్ళు, అంత దూరం పోయారు.
దారి దొరికింది, అటు ఇటు చేసి ఏం కాదులే. ఎవరో మన దాంట్లో ఉంటారు కదా మహానుభావులు దారి ఎత్తడానికి.
ఇది మొత్తం.
అడుగులు పడట్లేదు.
మట్టి కదా అంతా, ఇసుక నేలంతా సోనాలు కదా, అడుగులు పడవు. రండి కమాండోస్ జగాలు.
వాడు మన ఫేసులు గుర్తుపెట్టుకున్నాడు బాగా.